ఈరోజు మా జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా సర్కిల్లో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్ల స్టాఫ్, ఎస్ఐలు అండ్ మాతో పాటు డిఎస్పీ గారు ఈరోజు ఈజ్గాం పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో తుంగమడు విలేజ్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా అన్ని ఇళ్ళు ఒక్కొక్క ఇల్లు సర్చ్ చేసుకుంటా వస్తే మనకు ఒక ఇరవై లీటర్ల గుడంబ, ఒక ముప్పై కేజీల బెల్లం, ఒక కేజీ పటికే, ఒక మూడు వేల లీటర్ల వరకు ఈ పానకం తయారు చేసి పెట్టింది. అవన్నీ పారబోసి ఇవి సీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ కృష్ణ అని అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దయచేసి మీరు విలేజర్స్ ఈ తాగడం వల్ల మీ యొక్క శరీర సామర్థ్యం తగ్గిపోయి ఫ్యామిలీ పరంగా ఇబ్బంది అవుతుంది. తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. తాగి తాగి వాళ్ళు జీడి కలుపుతారు. ఆ జీడి వల్ల పేగులో పుండ్లై చనిపోతే ఇల్లు గడవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంట్లో పిల్లలు మీ మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి దయచేసి ఇలాంటి వాటికి లోను కాకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని మీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.